అందరికీ షలోం. యాషువా మెస్సే యొక్క అతి పరిశుద్ధమైనటువంటి శ్రేష్టమైనటువంటి నామములో ప్రియమైనటువంటి వారులారా, ఈ యొక్క క్రిస్మస్ మాసంలోకి దేవుడు మనల్ని ప్రవేశింపచేస్తున్నాడు కాబట్టి ఇది ఒక దైవ ధ్యానము. మత్తయి సువార్త 2వ అధ్యాయము, ఆ యొక్క క్రిస్మస్ బెత్లెహేంలో ప్రభు అయినటువంటి యాషువా మెస్సే వారి యొక్క జననము పరిశుద్ధ గ్రంథంలో మత్తయి సువార్త 2వ అధ్యాయం 1వ వచనమును మనం ధ్యానిస్తూ ఉన్నాం. కాబట్టి బెత్లెహేం యొక్క ప్రాముఖ్యత మత్తయి సువార్త 2వ అధ్యాయం 1వ వచనంలో, రాజైన హేరోదు దినములయందు యూదయ దేశపు బెత్లెహేంలో యేసు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చిరి ఆయనను ఆరాధించుటకు. కాబట్టి పరిశుద్ధ గ్రంథంలో బెత్లెహేము యొక్క ప్రాముఖ్యత ఏమై ఉన్నది? బెత్లెహేము యొక్క ప్రాముఖ్యత, బెత్లెహేము యొక్క ప్రాముఖ్యత, బేత్ అనగా ఇల్లు, లెహేమ్ అనగా రొట్టెలు. కాబట్టి ఇది రొట్టెలకు నిలయమైనటువంటి ఇల్లు పరిశుద్ధ గ్రంథంలో బెత్లెహేం. కాబట్టి బెత్లెహేము యొక్క ప్రాముఖ్యత పరిశుద్ధ గ్రంథంలో మనం చూసినట్లయితే, పరిశుద్ధ గ్రంథంలో రాహేలు యొక్క సమాధి పరిశుద్ధ గ్రంథంలో 48వ అధ్యాయం ఆది కాండం 48వ అధ్యాయం 7వ వచనంలో రాహేలు యొక్క సమాధి అక్కడ బెత్లెహేములో ఎఫ్రతా యొక్క మార్గంలో సమాధి ఉన్నది. యాకోబు భార్య రాహేలు ఈ స్థలమందు బెత్లెహేము ఎఫ్రతా మార్గంలో మరణించిందని 35వ అధ్యాయం 19వ వచనంలో మనకు రాయబడి ఉంటుంది. కాబట్టి నయోమి యొక్క రూతు నయోమిల యొక్క కథ రూతు గ్రంథం మొదటి అధ్యాయంలో కూడా పరిశుద్ధ గ్రంథంలో చూస్తాం మనము. కాబట్టి బెత్లెహేము యొక్క ప్రాముఖ్యత, దేవుడు ఎన్నుకున్నటువంటి రాజు అయినటువంటి దావీదు పుట్టింది కూడా బెత్లెహేములోనే. కాబట్టి దావీదు పట్టణం అని దానిని పిలువబడింది. దావీదు పుట్టినది బెత్లెహేములో. కాబట్టి ప్రవక్త అయినటువంటి మీకా ముందుగానే చెప్పినట్లు మెస్సియా ప్రభు అయినటువంటి యాషువా మెస్సియా వారు, యేసుక్రీస్తు వారు బెత్లెహేములో ఆయన పుడతాడని ముందుగానే మీకా ప్రవచించాడు. కాబట్టి ప్రభు అయినటువంటి యాషువా మెస్సియా మానవ రూపంలో జన్మించి ప్రపంచానికి రక్షకుడుగా ఆయన బెత్లెహేములో నుంచి వచ్చాడు. కాబట్టి రొట్టెల ఇల్లు, కాబట్టి చిన్న గ్రామమైనటువంటి బెత్లెహేము దేవుడి యొక్క చిన్న గ్రామమును ఉపయోగించి గొప్ప కార్యములు చేయగలడు. కాబట్టి యొక్క రొట్టెల ఇల్లు ఆయన యాషువా మెస్సియా వారు జన్మించినటువంటి స్థలము. కాబట్టి యొక్క పాలస్తీనా దేశంలో ఉన్నటువంటి ఆ యొక్క బెత్లెహేం గురించి పరిశుద్ధ గ్రంథంలో న్యాయాధిపతులు ఏలినటువంటి దినములలో దేశంలో కరువు కలుగగా, కరువు వచ్చినప్పుడు యూదా బెత్లెహేము నుండి ఒక మనుషుడు తన భార్య అయిన ఇద్దరు కుమారులను వెంటబెట్టుకుని మోయాబు దేశమున కాపురం ఉండుటకు వెళ్ళాను. కాబట్టి అలా ఋతు గ్రంథము, ఆ మనుషుని పేరు ఎలీమెలెకు. కాబట్టి యూదా బెత్లెహేము వారైన ఎఫ్రాతీయులు, బెత్లెహేము ఎఫ్రాతా ఆ యొక్క రెండు కూడా ఒకటే. కాబట్టి బెత్లెహేము, ఎఫ్రాతా రెండు పేర్లు ఒకటే. కాబట్టి పరిశుద్ధ గ్రంథంలో వారు రూతు గ్రంథం 1వ అధ్యాయము 18వ వచనంలో తనతో కూడా వచ్చుటకు ఆమెకు మనస్సు కుదిరినదని నయోమి తెలుసుకున్నప్పుడు అందును గురించి ఆమెతో మాట్లాడటం మానెను. కానీ వారిద్దరు బెత్లెహేమునకు వచ్చిరి. వారు బెత్లెహేమునకు వచ్చినప్పుడు ఆ ఊరి వారందరూ వారి యొద్ద గుంపు కూడి ఈమె నయోమి కదా అని, నయోమి తన సమస్తమును పోగొట్టుకొని, కుమారులను పోగొట్టుకొని ఆ యొక్క రూతును తీసుకొని బెత్లెహేమునకు వచ్చి, కాబట్టి ఆ యొక్క బెత్లెహేములో ఆ బెత్లెహేము నందు వారు బోయజు యొక్క ఇంటికి చేరి ఉన్నారు. కాబట్టి ఆ బోయజు ఇంటికి చేరినందుకు బోయజు వాళ్ళతో ఏమని సెలవిస్తున్నాడు? బోయజు బెత్లెహేము నుండి వచ్చి యెహోవా మీకు తోడై ఉండునుగాకని వారితో చెప్పినప్పుడు దేవుడు వారు ఏమని సెలవిచ్చారు? దేవుడు మీకు తోడై ఉండునుగాక. బెత్లెహేములో ఇవ్వబడినటువంటి వాగ్దానము రూతు గ్రంథంలో ముందుగానే దేవుడు మీకు తోడై ఉండునుగాక అని వారు ఆ యొక్క బోయజుతో మాట్లాడుతూ వస్తున్నారు. ఆ యొక్క బోయజు యొద్ద పని చేస్తున్నటువంటి వారు. కాబట్టి దేవుడు మీకు తోడై ఉండునుగాక వారు అన్నప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదించునుగాక, వారు నిన్ను ఆశీర్వదించునుగాక అని వారు పలికినట్లు పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తూ వస్తున్నాం. కాబట్టి దావీదు కూడా సమూయేలు గ్రంథం 17:12లో దావీదు యూదా బెత్లెహేము వాడైన యెష్షయి అను వాని కుమారుడు, యెష్షయి యొక్క కుమారుడు యూదా బెత్లెహేము వాడు యెష్షయి యొక్క కుమారుడు. కాబట్టి పరిశుద్ధ గ్రంథంలో ఆ బెత్లెహేము ఎఫ్రాతాకు ఒక గొప్ప ప్రాముఖ్యత మనం చూడగలము. ఆది కాండం 48వ అధ్యాయము 7వ వచనంలో పద్దనరాము నుండి నేను వచ్చుచున్నప్పుడు ఎఫ్రాతా ఇంకా కొంత దూరం నుండగా మార్గంలో రాహేలు కనాను దేశంలో నా ఎదుట మృతి పొందెను. అక్కడ బెత్లెహేమును ఎఫ్రాతా మార్గమున నేను ఆమెను పాతి పెట్టితనని యోసేపుతో చెప్తూ వస్తున్నాడు. కాబట్టి రాహేలు యొక్క సమాధి బెత్లెహేము ఎఫ్రాతాలో ఉంచబడి కట్టబడి ఉన్నది. కాబట్టి రాహేలుకు ఇద్దరు కుమారులు యోసేపు మరియు బెన్యామీను పుట్టిన తర్వాత రాహేలు మరణించింది. కాబట్టి యోసేపు యొక్క జననము, యోసేపుకు జన్మనిచ్చినటువంటి ఒక రాహేలు, బెన్యామీనుకు జన్మనిచ్చినటువంటి రాహేలు తల్లి యొక్క సమాధి ఆ బెత్లెహేము ఎఫ్రాతా మార్గమును కట్టబడి ఉన్నది. అవును ప్రియమైనటువంటి వారులారా, దాసుడుగా యోసేపు దాసుడుగా అమ్మబడిన తర్వాత 20 వెండి నాణెములకు యోసేపు అమ్మబడిన తర్వాత ఆ మిద్యానీయులకు అమ్మబడిన తర్వాత మిద్యానీయులు యోసేపును పట్టుకొని వెళ్చుండగా ఆ మార్గంలో ఉన్నప్పుడు ఆ సమాధిని చూచినటువంటి యోసేపు అమ్మా అమ్మా అని ఏడ్చుచు ఆ యొక్క సమాధి మీద పడి రోదిస్తున్నప్పుడు ఆ యొక్క బాధను వేదనను చూడలేక ఆ ఎఫ్రాతా మార్గంలో ఉన్నటువంటి రాహేలు యొక్క సమాధిలోను తల్లి ఆ సమాధిలో నుంచి తన కుమారుని కొరకు ప్రార్థన చేసినట్టు యూదుల యొక్క గ్రంథాలు చెప్తూ వస్తున్నాయి. కాబట్టి తల్లి దీర్ఘ చిన్న స్వరముతో ఆ ఎఫ్రాతా యొక్క మార్గంలో ఉన్నటువంటి రాహేలు యొక్క సమాధి మీద పడి ఆ యొక్క యోసేపు కన్నీరు విడిచిచు దుఃఖాక్రాంతుడై వేదనతో బాధతో అమ్మా అమ్మా అని వేదనతో బాధతో దుఃఖస్వరంతో అతడు కన్నీరు విడిచిచి ఆ సమాధిని హత్తుకొని ఆ సమాధి మీద పడినప్పుడు తల్లి అతడు మూర్ఛిల్లినప్పుడు ఆ యొక్క సమాధిలో నుంచి రాహేలు తల్లి తన కుమారుడైనటువంటి యోసేపుతో మాట్లాడుతుంది, ప్రార్థన చేసింది రాహేలు. ఆ యొక్క బెత్లెహేము యొక్క ఎఫ్రాతా యొక్క మార్గంలో పాతిపెట్టబడినటువంటి రాహేలు యొక్క సమాధిలోంచి రాహేలు తల్లి దేవునికి ప్రార్థన చేసింది. ప్రార్థన చేసి తన కుమారుడైనటువంటి యోసేపుతో మాట్లాడింది. నాయనా, నీవు వెళ్ళుము, ఇదిగో నీవు ఐగుప్తులో ఆ ఫరో కింద గొప్పవాడిగా నిన్ను దేవుడు చేయుటకు దేవుడు ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు, దేవుడు వాగ్దానం చేసి ఉన్నాడు, కాబట్టి నీవు వారితో వెళ్ళుము అని తల్లి యొక్క స్వరమును యోసేపు విన్నాడు. అవును ప్రియమైనటువంటి వారులారా, బెత్లెహేములో ఒక గొప్ప ప్రాముఖ్యత దావీదు పుట్టినటువంటి ఆ యొక్క బెత్లెహేము గ్రామం, యోసేపు పుట్టినటువంటి ఆ యొక్క యోసేపుతో యోసేపు యొక్క తల్లి రాహేలు మాట్లాడి సమాధిలో నుంచి ప్రార్థన చేసినటువంటి ఆ యొక్క బెత్లెహేము ఎఫ్రాతా యొక్క మార్గం. కాబట్టి ఎఫ్రాతాలో ఏముంది, బెత్లెహేములో ఏముంది? ఆ ఋతు గ్రంథము 4వ అధ్యాయం 12వ వచనంలో ఎఫ్రాతాలో నీవు క్షేమాభివృద్ధి కలిగిన వాడవై బెత్లెహేములో నీవు ఖ్యాతి నొందుదువుగాక. కాబట్టి ఇయ్యబడినటువంటి ఒక గొప్ప వాగ్దానం, ఎఫ్రాతాలో నీవు క్షేమాభివృద్ధి కలిగిన వాడవై బెత్లెహేములో నీవు ఖ్యాతి నొందుదువుగాక. యెహోవా ఈ మనవరాలు వాళ్ళు దయచేసి సంతానము నీ కుటుంబము. కాబట్టి వాగ్దానం ఇవ్వబడింది, ఎఫ్రాతాలో నీవు క్షేమాభివృద్ధి, బెత్లెహేములో నీవు ఖ్యాతి నొందుదువుగాక. బెత్లెహేము ఎఫ్రాతాలో రాహేలు యొక్క సమాధిలోంచి రాహేలు తల్లి మాట్లాడింది, ప్రార్థన చేసింది దేవునికి. కాబట్టి ఆ యొక్క మూర్ఛిల్లినటువంటి యోసేపు తన తల్లి యొక్క స్వరమును విని అతడు తెప్పరిల్లిన వాడై మరలా ఆ యొక్క మోయాబీయులు కొన్నటువంటి యోసేపును 20 వెండి నాణెములకు కొన్నటువంటి ఆ యొక్క మోయాబీయుల వెంబడి అతడు వెళ్ళిపోయి ఐగుప్తుకు చేరాడు. గొప్పగా ఆశీర్వదింపబడ్డాడు. అవును ప్రియమైనటువంటి వారులారా, కాబట్టి బెత్లెహేము యొక్క ప్రాముఖ్యత చాలా బహు గొప్పది. ఎఫ్రాతా యొక్క మార్గములో, ఎఫ్రాతా యొక్క మార్గము.
కాబట్టి ఎఫ్రాతాలో నీవు క్షేమాభివృద్ధి కలిగిన వారు, బెత్లెహేములో నీవు ఖ్యాతి నొందుతూ అని పరిశుద్ధ గ్రంథం తెలియచేస్తూ వస్తున్నది. కాబట్టి ప్రియమైనటువంటి వారులారా, మనము పరిశుద్ధ గ్రంథమును బహు జాగ్రత్తగా ధ్యానించినట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు ఎన్నో గొప్ప సత్యాలను కూడా మనకు తెలియచెప్తూ వస్తాడు. కాబట్టి నేటి దినమును కూడా యొక్క బెత్లెహేము దావీదు యొక్క జన్మస్థలము, రొట్టెలకు నిలయమైనటువంటి బెత్లెహేము, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యాషువా మెస్సీయ వారి యొక్క జన్మస్థలము. కాబట్టి మనం కూడా ఆ యొక్క బెత్లెహేములో పుట్టినటువంటి నజరేయుడైనటువంటి యాషువా మెస్సీయను మనము ఆయనను ఆ యొక్క క్రిస్మస్లో మనము ధ్యానించినట్లయితే, వాక్యమును ధ్యానించినట్లయితే, ఆరాధించినట్లయితే మనం కూడా ఆశీర్వదింపబడిన వారుగా మనము వాగ్దానం పొందుకున్నటువంటి వారం, ఆ వాగ్దానం పొందుతున్నాం. మనం కూడా రూతు గ్రంథంలో వ్రాయబడినట్టు మనం కూడా ఆ యొక్క వాగ్దానము పొందుతున్నాం. మనము క్షేమాభివృద్ధి కలవారమై మనము బెత్లెహేంలో ఖ్యాతి నొందిన వారంగా, క్షేమాభివృద్ధి పొందిన వారుగా మనం కూడా అందుకే ఆశీర్వదింపబడతాం. మీకా గ్రంథం 5వ అధ్యాయం 2వ వచనంలో కూడా బెత్లెహేము ఎఫ్రాతా యూదా కుటుంబంలో నీవు స్వల్ప గ్రామం, చిన్న గ్రామం, స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలును ఏలబోవాడు నీలో నుండి వచ్చునని పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలం వరకు ఆయన ప్రత్యక్షమగుచు. పురాతన కాలము ఆది నుండి అంతము వరకు ఆయన యొక్క ప్రత్యక్షత శాశ్వత కాలము, శాశ్వత కాలం. కాబట్టి నిన్న, నేడు, రేపు నిరంతరము ఆయన యొక్క ప్రత్యక్షత మనకు కలుగుచున్నది. అవును, ప్రతి ఒక్కరితోనూ దేవుడు మాట్లాడి దేవుడై ఉన్నాడు ప్రభు అయినటువంటి యాషువా మెస్సీయ వారు. కాబట్టి యొక్క ప్రాముఖ్యతను మీరు ఎరిగి బెత్లెహేములో పుట్టినటువంటి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యాషువా మెస్సీయ వారిని ఆరాధించుటకు మనము ఒక ఆలోచన, ఒక తీర్మానము కలిగి ఉందామని. అందుకే జ్ఞానులు కూడా, తూర్పు దేశపు యొక్క జ్ఞానులు వారు మహామేధావులు, వారి జ్ఞానమును మించినటువంటి జ్ఞానము పరిశుద్ధ గ్రంథంలో సొలొమోనుకు కలదు. తూర్పు దేశపు జ్ఞానులు కూడా ప్రభు అయినటువంటి యాషువా మెస్సీయ వారి వెతుక్కుంటూ ఆ యొక్క బెత్లెహేమునకు ఎఫ్రాతా యొక్క మార్గంలో వారు వెళ్ళారని పరిశుద్ధ గ్రంథంలో లేఖనము మత్తయి సువార్త 2వ అధ్యాయం నందు వ్రాయబడి ఉన్నది. కాబట్టి తూర్పు దేశపు యొక్క జ్ఞానులను మించినటువంటి యొక్క జ్ఞానము ప్రభు అయినటువంటి యాషువా మెస్సీయ వారు జ్ఞానము మనకు అనుదినము మనకు అనుగ్రహిస్తాడు. కాబట్టి సమస్తములో గొప్పవాడు బెత్లెహేములో పుట్టినటువంటి ప్రభు అయినటువంటి యాషువా మెస్సీయ యొక్క రక్షణ మనందరికీ, మన కుటుంబములకు నెమ్మదిని, సమాధానమును, ఆశీర్వాదమును, దీవెనను ఇవ్వబడినటువంటి వాగ్దానము, క్షేమాభివృద్ధిని, మనము ఖ్యాతిని మనకు కలిగినట్లు ప్రభు అయినటువంటి యాషువా మెస్సీయ వారిని ప్రార్థిస్తూ మీ అందరికీ షలోం తెలియచెప్తూ, మీ అందరి కొరకు వాక్యం విన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని విజ్ఞాపన చేస్తూ ప్రార్థన చేస్తూ ముగిస్తూ ఉన్నాను. అందరికీ షలోం.